బాపట్ల అద్దంకి నియోజకవర్గం పరిధిలోని మేదరమెట్లలో వైఎస్సార్‌సీపీ సిద్ధం సభకు మాచర్ల నియోజకవర్గం నుంచి వైసీపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు భారీగా బస్సులలో తరలి వెళ్లారు. స్వయంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బస్ నడుపుకుంటూ నాయకులను కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ కదిలి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మేదరమెట్లలో జరిగే సిద్ధం సభకు మాచర్ల నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల మంది మూడు వందల యాభై బస్సుల్లో తరలి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకునేందుకు సిద్ధం సభకు భారీ ఎత్తున వైసీపీ నాయకులు కార్యకర్తలు చేరుకోవటం జరుగుతుందని తెలిపారు. ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సింగిల్గా జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ప్రజల వద్దకు వెళ్లడం జరుగుతుందని తెలిపారు. గడిచిన ఐదు సంవత్సరాలు సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేద ప్రజలకు రెండు లక్షల అరవై వేల కోట్లు ప్రజలకు సేవ చేశాడని అన్నారు. ఎంతమంది పొత్తు పెట్టుకున్నా ఎంతమంది కలిసి వచ్చినా రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించినందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని, ఈ విజయాన్ని ఎవరూ ఆపలేరని అన్నారు.
మేదరమెట్ల దగ్గర జరిగే సిద్ధం సభకి మాచర్ల నియోజకవర్గం నుంచి ఇరవై వేల మంది పైచిలుకు మూడు వందల యాభై బస్సుల్లో కార్యకర్తలు నాయకులు తరలిపోతా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఏదైతే ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండోసారి పెద్దలు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా కూడా కార్యకర్తలు నాయకులు సంసిద్ధులై యుద్ధం సభ దిగ్విజయంగా విజయవంతం చేయాలని, ఏదైతే దరిదాపు పదిహేను లక్షల మందితో జరిగే సిద్ధం సభకు తీసుకోవటానికి కూడా ప్రజలు నిర్ణయించుకొని ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ విజయాన్ని ఎవరు ఆపలేరు. Janasena, T D P, B J P, Congress, C P I, C P M ఎన్ని పార్టీలు పొత్తు పెట్టుకున్నా ఎవరు ఏమి చేయలేరు. ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ పక్షాన ఉన్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవటానికి ఎదురు చూస్తా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయో అంతకు మించి కూడా ఎక్కువ సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గెలిపించబోతా ఉన్నారు.
రన్నింగ్ ఉందా? అది మన నోట్లో మాట అమ్మ కర్మ కొత్త సుల్లి సోదరా మాట్లాడుకున్నా.